విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేసే ఉద్యోగులందరికీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని, మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని వినూత్న రీతిలో డప్పు చప్పళ్లతో, బోనాలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 100 రోజుల్లో తమను రెగ్యులరైజ్ చేస్తామని మాటిచ్చారు. అధికారంలోకి వచ్చే ఏడాది గడుస్తున్నా ఇచ్చిన మాటను నెరవేర్చలేకపోయారని, ఇకనైనా మా సమస్యను పరిష్కరించాలన్నారు. ఇప్పటికైనా ఇద్దరు ఉద్యోగులు గుండెపోటుతో మరణించారని, చాలీ చాలని వేతనంతో కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. సర్వశిక్ష ఉద్యోగులు గత 10 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నామన్నారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని కోరారు. తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతంతో గత 16 ఏళ్లుగా ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలన్నారు.
స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి.
We want, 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 we want. నిలబెట్టుకోవాలి సీఎం గారు ఇచ్చిన మాటలు.
పిల్లలు ఇంగ్లీష్ అందరు వచ్చిండ్రు.
వచ్చినా వచ్చినా, మరి ఏం చేయాలి?
మంచిగా బోనం చేసినాము, నిన్న ఫోన్ చేసినాము.
చెప్పాలి, రెగ్యులర్ అవుతుందా ఏంటి?
ఏం కావాలి?
మీకు జీతాలు పెడుతున్నా, ఈ ఆటను పోయాలా బిడ్డ? రేవంత్ రెడ్డి కళ్ళకు పెడుతూ నేను చెప్తా బిడ్డ. నాకు శాఖలు పెట్టింది బిడ్డ. నేను కలలో పోతున్నా బిడ్డ. మంత్రులందరికీ నేను చెప్తా బిడ్డ. అందరు తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు బిడ్డ. మీకు మంచి న్యాయం జరుగుతుంది బిడ్డ. మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తాను బిడ్డ. తల్లి.
మాయమ్మ, నీకు ఏ విధంగా సెలవు పెడతాం మరి ఇప్పుడు?
అమ్మా, నాకు తప్పకుండా మీకు రెగ్యులరైజ్ అయ్యేదాకా నేను చల్లబడ బిడ్డ. మీకు రెగ్యులరైజ్ అయ్యేదాకా నాకు నిద్ర పడతలేదు బిడ్డ. మీరు రోజు ఈడ వచ్చి కూర్చుంటుంటే నా పానం ఆగలేదు బిడ్డ. కొబ్బరికాయ కొడుతుండ్రు బిడ్డ. రేపో ఎల్లుండో మీకు ఆర్డర్ వస్తుంది బిడ్డ. నేను ఆ ప్రయత్నంలో ఉన్న కొడుకు. తప్పకుండా రేవంత్ రెడ్డి గుణం మారుతుంది కొడుకు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే మనిషే కొడుకు.
జై ఎస్ఎస్ఏ! జై ఎస్ఎస్ఏ! నమస్తే అండి, నా పేరు సునీత, నేను బీబీ నగర్ మండలంలో కంప్యూటర్ ఆపరేటర్ గా గత 20 సంవత్సరాలుగా చేస్తున్నామండి. మేము ఈ రోజు ఈ నిరాహార దీక్ష, ఈ బోనాలు సంతోషంతో చేయట్లేదండి. ఆ సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధ, మా కష్టం, ఈ ఎండలో మేము ఈ రోజు మాసం కాని మాసంలో బోనాలు ఎందుకు చేయాల్సి వచ్చిందనే ఆలోచన ఆయనకి రావాలని మేము ఈ రోజు చేస్తున్నాం సార్. గత సంవత్సరం కూడా తెలంగాణ గవర్నమెంట్ 10 ఏళ్ళు మాకు న్యాయం చేస్తుందని చెప్పి 2 సార్లు గెలిపించినాం. 10 రోజు కనీసం 10 నిమిషాలు మాకు టైం ఇవ్వలేదు. అట్లాంటిది ఆయన ఒడగొట్టి సరే ఆయన గద్దె దించి ఈయనైనా మాకు న్యాయం చేస్తాడేమో గెలిపించుకున్నాం. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చారు, మేము వస్తే మీకు 100 రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తాను అని. సరే 100 రోజులు కాదు, వాళ్ళకి మా ప్రాబ్లమ్స్ అర్థం కానీ సంవత్సరం టైం ఇచ్చామండి. అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మేమేదో నిన్న ఇవాళ వచ్చి మేము ఇక్కడ రెగ్యులరైజ్ చేయాలని కొట్లాడట్లేదు. గత 20 సంవత్సరాలు మా లైఫ్ మొత్తం ఎస్ఎస్సిలో అయిపోయింది. వేరే పోటీ పరీక్షలకు చదవలేము, మా ఏజ్ బారైపోయింది, అటు ఇటు ఎటు కాకుండా ఉన్నాం మేము. కనీసం ఏమన్నా అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది స్కీమ్ అని మాట్లాడుతున్నారు సార్. మరి అంగన్వాడీలకు ఎక్స్గ్రేషియా ఇచ్చిరు. ఈ ధర్నాకు వచ్చి రిటర్న్ లో పోయేటప్పుడు ఇద్దరు వ్యక్తులు చనిపోయారు సార్. వాళ్ళు రావాల్సిన ఇప్పుడు వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు ఎందుకు వచ్చి ఇక్కడ చేయాల్సి వచ్చింది సార్? కనీసం వాళ్ళని అయ్యో ఏమైందమ్మా, మరి ఎట్లయింది, మీ కుటుంబం ఏంటని పరామర్శించే దిక్కు లేదు సార్.
ఎక్స్గ్రేషియా కూడా లేదు.
ఎక్స్గ్రేషియా లేదు. మా ప్రధానమైన డిమాండ్ ఏమంటే ముఖ్యంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి సార్, అది ఫస్ట్ డిమాండ్. అలాగే మాకు మెటర్నిటీ లీవ్ కూడా లేవు సార్. మేము డెలివరీ అయితే విత్ ఇన్ 1 మంత్ లోపల వచ్చి మేము అక్కడ చేసినాం. ఎందుకంటే మాకు చాలీ చాలని జీతాలు, మధ్యతరగతి కుటుంబాల ఎక్కడ మాకు శాలరీ కట్ అవుతుందో అనే భయంతో మేము వచ్చి చేసినాం.
9 రోజులకే వచ్చిన సార్ డెలివరీ అయినాక.
ఆ అవస్థ మాకు ఒక ఆడపిల్లలకి ఎన్ని అవస్థలు ఉంటాయి,
ఓన్లీ 9 డేస్కే ఆఫీస్లో ఉన్నా నేను. పోచంపల్లి మండలం కంప్యూటర్ ఆపరేటర్.
ఎన్ని అవస్థలు వస్తాయి, అన్ని అవస్థలు కూడా మేము భరించినాం సార్. అలాగే మా సోదరులు కూడా ఉన్నారు సార్. సరే మేమంటే మీరు అమ్మాయిలు కదమ్మా, మీ భర్తలు చేస్తారు, సరే మీరు వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడని మీరు అనొచ్చు. కానీ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా సేమ్ మాకు వచ్చిన జీతంతోనే వాళ్ళ పెళ్లికి వచ్చిన పిల్లల్ని వాళ్ళ చదువుల్ని ఇవన్నీ చేసుకోవాలి సార్. కాబట్టి మనం చేసిన ఎక్స్గ్రేషియా ఒకటి, రెగ్యులరైజ్ ఒకటి, మాకు మెటర్నిటీ లీవ్లు ఒకటి, అంతవరకు కూడా మాకు పే స్కేల్ ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్. దయచేసి ఇవన్నీ ఇవ్వాలని మేము సీఎం గారిని కోరుతున్నాం.
కాంట్రాక్ట్ ప్రాతిపదికన బోధిస్తున్నాము. అప్పట్లో మా శాలరీ 5,000 ఉండేదన్న. కానీ ఈ రోజుకి 20 సంవత్సరాలు అయినా కానీ 20,000 జీతం లేదన్న. ఎటువంటి పిల్లలంటే మూగ చెవిటి పిల్లలు, నడక రానటువంటి వాళ్ళు, మాటలు రానటువంటి వాళ్ళు, అన్ని రకాల 21 రకాలటువంటి డిసేబుల్డ్ పిల్లలకి మేము బోధిస్తున్నాము. కానీ మా పైన కనికరం లేదా, ఇంకా రేవంత్ అన్నకి ఎప్పుడు కనికరం కలుగుతుందా అని మేము ఈ నిరాహార దీక్షకైనా సరే రెడీ అయిపోయినామన్నా. కానీ మాకు శాలరీస్ పెంచి మా దగ్గర పనిచేసేటటువంటి కేర్ గీవర్లకైతే 3,000 రూపాయల శాలరీనే ఉన్నదన్న. కానీ అన్ని వింగులు సర్వశిక్ష అభియాన్ కింద పనిచేసేటటువంటి 10 వింగుల వాళ్ళని అందరికీ ఒకే న్యాయం చేయాలి. రెగ్యులరైజేషన్ మాత్రమే మా కోరికన్నా. అది అయ్యే వరకు మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నామన్నా. నిరాహార దీక్ష చేస్తాం ఇక్కడే, మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఆ అన్న మాత్రం ఇంకా ఛాయ్ ఎప్పుడు తాగుతాడో తెలుసలేదు. ఆ ఛాయ్ తాగి ఆ సంతకం పెట్టి మాకు రెగ్యులరైజేషన్ చేయాలని ప్రాధేయపడుతున్నామండి.
నిన్న ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది సార్. అలా వాళ్ళు అకస్మాత్తుగా గుండెపోటుతో, ప్రెషర్ తోటి, టెన్షన్ తోటి, బాధతోటి వాళ్ళు గురయ్య చనిపోవడం జరిగింది సార్. ఇదే ఇక్కడైనా గుర్తించండి. అలా ఒక 150 మంది ఇప్పటి వరకు చనిపోవడం జరిగింది. మాకు ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఈ రెగ్యులర్ అనేది ఇంకా కావట్లేదని వాళ్ళ ఆలోచన బాధతోటి వాళ్ళు అలా చనిపోవడం జరిగింది సార్. కాబట్టి మాకు దయ ఉంచి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి రెగ్యులర్ చేయండి ప్లీజ్.